బయట పెడితేనే కందుతాడేమో అని భావించే తల్లులు తన కిన్న బిడ్డల్ని బయటికే పంపించరే. అటువంటిది కాళీయమర్దనం చేసినటువంటి శ్రీకృష్ణుణ్ణి తమ బిడ్డగా ఏ విధంగా కోరుకుంటారు? గోపికా వస్త్రాపహరణం జరిపినటువంటి చిలిపి కృష్ణుణ్ణి సూటిపోటి మాటలతో ఇబ్బంది పెట్టి నేటి తరం వారు ఏ విధంగా ఓర్పగలరు? బాల్యమంతా దేవకికి ఎడబాటు కల్పించి ఆ తర్వాత యుగమంతా యశోదమ్మకు ఎడబాటు కల్పించినటువంటి కొడుకుని ఏ తల్లి మాత్రం కోరుకుంటుందండి? ఆ పాల గోపాలలోలుడు, ఆ మానస చోరుడు, ఆ శ్రీకృష్ణుడు ఎన్ని లీలలు చేసినా దాని పరమార్థం అంతా కూడా ఈ సృష్టిని మేలుకొల్పటానికే.